Rangareddy జిల్లా nadargul సర్వేనెంబర్ ఏడు వందల ముప్పై మూడు, ఏడు వందల ముప్పై ఆరులో గందరగోళ పరిస్థితి నెలకొంది. పంతొమ్మిది వందల ఎనభై ఆరవ సంవత్సరంలో చేసిన వెంచర్లో ప్లాట్లు కొన్నవారి పరిస్థితి అయోమయంగా మారింది. తాము కొన్న ప్లాట్లు వేరే వాళ్ళు కబ్జా చేసి ఆ ప్లాట్లు మావంటూ భయాందోళనలు సృష్టిస్తున్నారని వాపోయారు. అధికారులను ప్రశ్నించినా తమకు ఏమీ తెలియదు, వారు కోర్టు ఆర్డర్ ప్రకారం కట్టుకుంటున్నారని అనడం గమనార్హంగా మారిందన్నారు. తమ పిల్లల భవిష్యత్తు కోసం కొన్న ప్లాట్లను వేరే వారు కబ్జా చేశారంటూ పోలీసులకు సైతం కంప్లైంట్ చేసినా కబ్జా చేసిన వారికే వత్తాసు పలకడం ఏంటని వాపోతున్నారు. కనీసం ప్రభుత్వ పెద్దలు, రాజకీయ నాయకులైనా తమ సమస్యలను పరిష్కరించాలంటూ ప్లాట్ ఓనర్స్ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. లేదంటే తాము ఆత్మహత్య చేసుకోవడానికైనా సిద్ధమని మీడియా ముఖంగా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
నా పేరు యాదవ్ శంకర్. nadargul రెవెన్యూ పరిధిలో ఏడు వందల ముప్పై మూడు ముప్పై ఆరు సర్వే నెంబర్లో మన బంగారు ఈదయ్య వెంచర్ జీపీ హోల్డర్ వచ్చేసి గుమ్మడి మాధవరెడ్డి, జీపే నెంబర్ వచ్చేసి మూడు వందల అరవై ఎనిమిది ఎనభై ఐదు, సబ్ రిజిస్టర్ హైదనార్ ద్వారా ఇక్కడ ఎయిటీ సిక్స్లో వెంచర్ అయింది. ఎయిటీ సిక్స్ నుంచి ఇప్పటి వరకు కూడా అందరు ప్లాట్లు తీసుకున్నారు. అందులో నేను కూడా ప్లాట్ తీసుకున్నా. నా ప్లాట్ నెంబర్ వచ్చేసి అరవై ఏడు. ఆ ఎయిటీ సిక్స్ నుంచి ఇప్పుడు ప్రజెంట్ వరకు కూడా ఇందులో అందరూ ప్లాట్లు కొనుగోలు అమ్మకాలు జరుగుతూనే ఉన్నాయి జరుగుతూనే ఉన్నాయి. ఈ ప్లాట్లలో కొంతమంది ఎల్ఆర్ఎస్ కట్టుకున్నారు, ఇల్లు పర్మిషన్ కోసం కూడా అనుమతులు తీసుకున్నారు. ఈ మన nadargul పరిధికి సంబంధించిన ఆఫీస్లో ఇక్కడ పర్మిషన్ కూడా తీసుకోవడం జరిగింది. కానీ ఎల్ఆర్ఎస్ పేమెంట్ ఫుల్ అయింది, పర్మిషన్ కూడా తీసుకోవడం జరిగింది. మళ్ళీ ఇంకొక విషయం ఏంటంటే త్రీ డేస్ బ్యాక్ కొంతమంది వ్యక్తులు ఈ ల్యాండ్ మాది అని చెప్పి మా ప్లాట్లలోకి వచ్చి మా ప్లాట్లలోకి వచ్చి అంత హద్దులు అన్ని కన్నీళ్ళన్నీ అందరివి పగలగొట్టేసి మా ముందే ఎందుకు సార్ పగలగొడుతున్నారంటే మా కోర్టు ఆర్డర్ కూడా ఇన్ని డాక్యుమెంట్లు ఉన్నాయి. మరి ఈ డాక్యుమెంట్లన్నీ సబ్ రిజిస్టర్ ఆఫీస్లో రిజిస్ట్రేషన్ అయినాయని ఇవన్నీ వేస్ట్ అయినా? మరి ఇలా జరిగితే మా అందరి పరిస్థితి ఏంది? ఇలా మేము ఒక కొన్ని వందల మంది ఉన్నాము. ఆ వందల మంది పరిస్థితి ఏంది? సామాన్య ప్రజలది. మేము ఎటు వెళ్ళాలి? ఎవరికి చెప్పుకోవాలి మా బాధ?
నా పేరు రామ్ చరణ్ అండి. మేము రెండు వేల పద్దెనిమిదిలో ఇక్కడ survey number seven thirty three seven thirty సిక్స్లో plot number one forty nine అనేది మేము కొనుగోలు చేశాము. సో ఇక్కడ ఇక్కడ మాకు జరిగిన అన్యాయంకి ఏకైక కారణం ఎవరు అంటే ఫస్ట్ ప్రధాన ప్రధాన కారణం ఎవరు అంటే ఎంఆర్ఓ సర్వేయర్. పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుంచి ఇప్పటి వరకు కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఎవరెవరు ఉన్నారో వా వాళ్ళందరూ కూడా ఇందులో బాధ్యులే. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ఎంఆర్ఓ గారు కూడా ఇది ఇందులో బా ఇందులో భాగస్వాములు అయ్యారు. ఇలాంటి ఇది మాకు జరిగిన అన్యాయంలో వీళ్ళందరూ కూడా చేతులు ఉన్నాయి. టౌన్ ప్లానింగ్ అధికారులది కానీ, రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, వీ వీళ్ళు పోలీస్ వాళ్ళది కానీ, పోలీస్ వాళ్ళు కోర్టు ఆర్డర్ని ఇంప్లిమెంట్ చేయడమే వాళ్ళ బాధ్యత.
కోర్టు ఏమో వేరే వాళ్ళకి అన్యాయం జరగకుండా చెప్పడం వాళ్ళ బాధ్యత, కానీ కోర్టుని తప్పుదోవ పట్టించింది మాత్రం రెవెన్యూ డిపార్ట్మెంట్. ఇది ఖచ్చితంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ ఒక వైఫల్యమే. దానివల్లనే ఇంతమంది రోడ్డుకి ఎక్కడం జరిగింది. డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్కి కో కోఆర్డినేషన్ లేకుండా సామాన్య ప్రజల్ని రోడ్డు మీదకి లాగు లాగితే ఇంకా ఇంకా మనం telangana సంపాదించుకుంది ఎందుకు?
ఎలాంటి నోటీస్ ఇవ్వలేదు. మేము కొనే ముందు కూడా ఆ ఈసీలలో తీస్తే క్లియర్ అని చెప్పారు. మళ్ళీ ఒక రీసెంట్గా ఒక వారం కింద కూడా వేరే వాళ్ళు కొన్నారంట. అప్పుడన్నా ఎలాంటిదన్నా ప్రా ఉంటే చెప్పాలి కదా, మాకు ఏది తెలియదు అసలు. క్లియర్ అని తీసుకున్నాం. ఇప్పుడు మాత్రం మాకు న్యాయం చేయాలి. అక్కడ పోతే మాత్రం వాళ్ళు అక్కడ రానియలేదు. మార్నింగ్ గుండాలు ఉన్నారు, పది మంది దానికి ఉన్నారు. పొద్దున్న అక్కడికి వెళ్ళేస్తే అసలు వచ్చి దగ్గరకు చూసి ఇట్లా బెదిరించినట్టు చూస్తున్నారు వాళ్ళు. ఇక అందరు చాలా మంది వచ్చేసరికి వాళ్ళు పక్కకి వెళ్ళిపోయారు.
ఎల్ఆర్ఎస్ తీసుకున్నారు, ఫుల్ పేమెంట్ ఎల్ఆర్ఎస్ తీసుకున్నారు, ఇండ్లకు పర్మిషన్ ఇస్తున్నారు, కరెంటు ఎవ్రీథింగ్ పాస్ చేసిర్రు. ఇప్పుడు మళ్ళీ మా ప్లాట్ వ్యవసాయ ల్యాండ్ అని షో చేస్తున్నాడు ఓన్- అతను ఎవరో వచ్చి వ్యవసాయ ల్యాండ్ ఇక్కడ ఆయన షో చేయమనండి. ఇక్కడికి వచ్చి ఆ పోలీస్ వాళ్ళు వచ్చి కూడా ప్రొటెక్షన్ ఇస్తున్నారు. మా మాకెవరు ఇవ్వాలి ప్రొటెక్షన్?
మధుసూదన్ రెడ్డి సబ్ రిజిస్ట్రార్ గారు కూడా మాకు రిజిస్ట్రేషన్ కూడా చేయడం జరిగింది. రీసెంట్ గా నేను ఎల్ఆర్ఎస్ పర్మిషన్ కూడా తీసుకున్నా, G plus one G plus two permission. ఇది మరి ఈ బడంగ్పేట్ మున్సిపల్ కమిషనరే కదా ఇచ్చింది. మరి ఈ కమిషనర్ కు తెలియదా ఈ ప్లాటు అగ్రికల్చర్ ల్యాండ్ అని ఆయనకు తెలియదా? మరి అట్లా అన్నప్పుడు ఎలా పర్మిషన్ ఇస్తారండి? ఈ సామాన్యులకు ఏ- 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 ఏ సామాన్యం ఒక ప్లాట్ తీసుకునేటోడు సబ్ రిజిస్ట్రార్ని అడుగుతాడా, ఆ, కలెక్టర్ని అడుగుతారు, ఎవరిని అడుగుతారు? ఇక్కడ ఉన్న సర్వేయర్ని తీసుకుంటారు, లేదంటే ఈసీ తీసుకుంటారు, లేదంటే సబ్ రిజిస్ట్రార్ కాడికి పోతాడు. మరి ఆ సబ్ రిజిస్ట్రారే బాధ్యత లేనప్పుడు ఇక సామాన్య వ్యక్తునికి ఎలా న్యాయం జరుగుతుంది చెప్పండి? మీరు మీరే మాట్లాడండి ఒకసారి. అందు గురించి నేను దీన్ని మేము రెండు వందల మంది ఇక్కడ బాధితులం అందరం కలిసి మా గోడు వినిపిస్తున్నాము.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.